అండి, ఇప్పుడు మనం ఏఐ సంబంధించినటువంటి ఎటువంటి వీడియో అయినా సో మనం ఎక్కడెక్కడ వెతకకుండా అన్నీ కూడా మనం ఒకే దాంట్లో జనరేట్ చేసుకునే అవకాశం ఉంది. అదే YT creating app. దీనిలో అంతకుముందు మనకి ఓన్లీ మనం ఎడిటింగ్ వరకు మాత్రమే ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మాత్రం ఏఐ టూల్స్ మొత్తం అన్నీ కూడా దీనిలో మనకి కల్పించడం అయితే జరిగింది. మనం ప్రతి వీడియోని కూడా దీనిలో జనరేట్ చేసుకోవచ్చు. చూద్దామండి. చూసారు కదా, ఫస్ట్ మనం మన YT creating app అయితే మాత్రం ఓపెన్ చేసాం. సో దీనిలో పైన స్క్రోల్ అవుతుంది చూసారు కదా. సో ప్రతిది కూడా create with three point one, idea to image, templates, edit with A I. So okay, ప్రతిదీ కూడా చూసారా. ఇది మనం పైన స్క్రిప్ట్ ఇస్తే కిందని ప్లస్ ఐకాన్లో మనం ఫోటో వేస్తే దాని ప్రకారం మనకి ఆ క్యారెక్టర్స్ సంబంధించినటువంటి మనం ఇచ్చే ప్రాంప్ట్ ద్వారా వీడియో జనరేట్ అవుతుందన్నమాట. సో ఇది వియో త్రీ పాయింట్ వన్లో ఇది, అలాగే విత్ త్రీ పాయింట్ వన్, అలాగే ఐడియాస్ టు ఇమేజ్ ఇమేజ్ కూడా జనరేట్ చేసుకోవచ్చు. అలాగే ఏఐ ఎడిటింగ్ కూడా చేసుకోవచ్చు. అలాగే టెంప్లెట్స్ టెంప్లెట్స్ కూడా చేసుకోవచ్చు. సో ఆల్ ఇన్ వన్ అంటే ఇది ఒకటి అని చెప్పొచ్చు అనమాట. ఓకే, ఓకే నేను ఆల్రెడీ నేను చేసినటువంటి ఒక టూ వీడియోస్ అనేది మీకు చూపిస్తాను. సో ఓకే, మీకు కిందనే స్క్రోల్ అవుతున్నటువంటి కింద మొత్తం కూడా మనకి ఎడిటింగ్ పర్పస్లో ఎడిటింగ్ సంబంధించినటువంటి అనమాట. సో మన వీడియో ఎడిటింగ్ చేసుకుంటాం కదా, దానికి సంబంధించినటువంటివి. సో ఓకే, మీరు ఎక్కడికో మనం వేరు వేరే వెబ్సైట్లకు వెళ్ళి మనం అవన్నీ అడిగి వాళ్ళు అమౌంట్ కట్ చేసి అంతా అవసరం లేదండి. ఓకే, యూట్యూబ్ తరపున ఇది ఒకటి మంచి మనకి మంచి అవకాశం అని చెప్పొచ్చు. సో మనం ఒకే వెబ్సైట్లో మొత్తం వీడియోస్ని క్రియేట్ చేసుకోవచ్చు. సో క్రియేట్ చేసుకొని మంచిగా మన వీడియో వీడియోస్ మనం యూట్యూబ్లో అప్లోడ్ చేసి మంచి ఇన్కమ్ అనేది జనరేట్ చేసుకోవచ్చు. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలా షేర్ చేయడం మర్చిపోకండి. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను.